హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఎగ్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను, ఒక్క బీట్రూటే తీసుకున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని 3 గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. తాలింపు దినుసులు వేస్తున్నాను. ఇప్పుడు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. చిన్న అల్లం ముక్క, చిన్నులపాయలు కూడా దంచి పక్కన పెట్టుకోవాలండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చిన్న అల్లం ముక్క, చిన్నులపాయలు 3 రెమ్మలు పక్కన పెట్టుకున్నాను దంచుకోవడానికి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తర్వాత క్యారెట్ బీట్రూట్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. క్యారెట్ బీట్రూట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకోవాలి మాడిపోకుండా. బీట్రూట్ అయితే క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయిపోయినాయి. దంచి పెట్టుకున్న అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసి వేయించేటప్పుడు. ఈ విధంగా ట్రై చేయండి. బీట్రూట్ క్యారెట్ తినని వాళ్ళు కూడా తింటారు. బీట్రూట్ క్యారెట్ ఫ్రై టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కారం వేసుకొని ఒట్టి బీట్రూట్ క్యారెట్ ఫ్రై లాగానే తినేసేయచ్చు. లేదు అలా ఇష్టపడిన వాళ్ళు ఎగ్స్ వేసుకోండి. నేనైతే ఈరోజు ఎగ్స్ వేసి చేశాను. బీట్రూట్ క్యారెట్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కారం వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం కూడా వేసుకొని వేయించుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కారం కూడా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 గుడ్లు వేసుకుంటున్నాను నేను. 2 గుడ్లు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గుడ్లు వేసిన తర్వాత ఈ విధంగా వేయించుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే క్యారెట్ బీట్రూట్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా క్యారెట్ బీట్రూట్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్గా నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బీట్రూట్ ఇవి తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఈ విధంగా ఫ్రై చేయటం ట్రై చేయండి. Thank you friends.